Hi viewers, welcome to Cine Wallet. Tollywood star heroine Samantha దుబాయ్లో సందడి చేస్తుంది. ఓ ఈవెంట్కు హాజరైన ఈ అమ్ముడు గోల్డ్ కలర్ శారీలో మెరిసింది. ఇందుకు సంబంధించిన ఫోటోలు ప్రస్తుతం సోషల్ మీడియాలో వైరల్గా మారాయి. ఈవెన్ అభిమానులు ఎంతగానో ఆకట్టుకునేలా ఉన్నాయి ఆ ఫోటోలు కూడా. ఇక టాలీవుడ్ స్టార్ హీరోయిన్ samantha మళ్ళీ సినిమాల్లోకి బిజీ అయ్యేందుకు ప్రయత్నిస్తుంది. ఇటీవల ఆమె నటించి నిర్మించిన శుభం సినిమాకు పాజిటివ్ టాక్ వచ్చింది. ఇక తన ట్రాలాల బ్యానర్ పై samantha నిర్మించిన ఈ సినిమా థియేటర్లో మంచి వసూలే రాబట్టింది. ఇప్పుడు ఈ కామెడీ హారర్ థ్రిల్లర్ మూవీ ఓటీటీలోకి రాబోతుంది. ఇక ప్రస్తుతం రక్త్ బ్రహ్మాండ్ the bloody Kingdom అనే కొత్త వెబ్ సిరీస్లో నటిస్తోంది సమ్. ఇప్పటికే చాలా భాగం కూడా ఈ సిరీస్ పూర్తయిపోయినట్లుగా తెలుస్తుంది. తాజాగా దుబాయ్లో సందడి చేసింది samantha. ఓ స్పెషల్ ఈవెంట్ కోసం గోల్డ్ కలర్ శారీలో ముస్తాబై వచ్చింది ఈ అమ్మడు. ఇక ఈ సందర్భంగా samanthaను చూసేందుకు అభిమానులు పోటీ పడ్డారు కూడా. అండ్ అందరితో కలిసి సరదాగా ఓ సెల్ఫీ దిగింది సామ్. అండ్ dubai ఈవెంట్కు సంబంధించిన ఫోటోలను సామాజిక మాధ్యమాల్లో షేర్ చేసింది. ప్రస్తుతం ఇవి నెటిజన్లను అమితంగా ఆకట్టుకుంటున్నాయి.